సో ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో నేను మీకు ఒక నార్త్ ఫేసింగ్ హౌస్ చూపించబోతున్నాను. నూట తొంభై మూడు గజాల్లో కన్స్ట్రక్షన్ చేశారు. త్రిబుల్ బెడ్రూమ్ హౌస్ ఇది. సో హౌస్ అనేది ఎక్కడుంది, ప్రైస్ ఎంత చెప్తున్నారు, ప్లానింగ్ ఏ మోడల్లో ఇచ్చారు, ఇలా అన్నీ కూడా చెప్తాను. అండ్ ఒకటే కాదు, ఇంకొక హౌస్ కూడా ఉంది. రెండు కూడా నార్త్ ఫేసింగ్ హౌసెసే, సేమ్ ఒకేలా కన్స్ట్రక్షన్ చేశారు ఇవి. సో ఏరియా బాగుండాలి, పీస్ఫుల్గా ఉండాలి, మాకు ఎటువంటి పొల్యూషన్ ఉండకూడదు, గ్రౌండ్ వాటర్ బాగుండాలి అనుకుంటే కనుక తప్పకుండా తీసుకోవడం ట్రై చేయండి. సో డీటెయిల్స్ అన్నీ వీడియోలో చెప్తాను అండ్ డిస్క్రిప్షన్లో కూడా పెడతాను. సో పూర్తి వరకు చూడండి. సో స్టార్టింగ్ మెయిన్ గేట్ తీయగానే ఇదంతా కూడా పార్కింగ్ ఏరియా ఫ్రెండ్స్. ఇది పదిన్నర ఇంటూ పద్నాలుగు సైజులో పెద్దగా కార్ పార్కింగ్ ఏరియా అయితే ఒకటి ఇచ్చేసారు ఇక్కడ. అండ్ ఈ పక్కన చూసుకున్నట్లయితే మెయిన్ డోర్ టేక్ డోర్ ఇచ్చారు. ఈ వాల్ అంతా కూడా డిజైన్ చేంజ్ చేశారు వీళ్ళు, ఫ్రంట్ వాల్ అంతాని. అండ్ ఈశాన్యం వాల్ని చూసుకున్నట్లయితే కనుక ట్యాప్ పాయింట్స్ అయితే పెట్టేశారు. అండ్ కింద ఒక కామన్ టాయిలెట్ కూడా పెట్టారు ఇక్కడ. ఒకసారి లోపలికి వెళ్దాం పదండి. సో ఇది లాస్ట్లో చూపిస్తాను మీకు. స్టార్టింగ్ ఒకసారి లోపలికి వెళ్దాము. ఇది ముప్పై ఇంటూ యాభై ఎనిమిది కొలతలతో అయితే ఉంటుంది. నార్త్ ఫేసింగ్ ఇల్లు ఫ్రెండ్స్ ఇది. Main door complete teak door అయితే ఇచ్చారు. అండ్ ఇది హాల్ ఫ్రెండ్స్. ఇది ఇప్పుడు మనం చూస్తుంది పదిన్నర ఇంటూ ఇరవై సైజులు అయితే ఉంటుంది హాల్ అనేది. అండ్ ఎదురుగా ఒక టీవీ యూనిట్ తీసుకున్నారు. అండ్ టాప్లో మొత్తం అంతా కూడా పిఓపి సీలింగ్ ఇది. అండ్ చుట్టూరు పింక్ కలర్ కోలైటింగ్ కూడా తీసుకున్నారు. అండ్ ఈశాన్యం మూలనే తీసుకున్నారు డోర్ అనేది. ఇది ఈస్ట్ సైడ్ అయితే వస్తుంది. హాల్ కూడా చాలా స్పేషియస్గా అయితే ఉంది ఇది. సో టోటల్గా త్రీ బెడ్రూమ్స్ అయితే ఉంటాయి. ప్రస్తుతానికి ఇక్కడ టూ బెడ్రూమ్స్ ఇచ్చారు. మధ్యలో మనకి చిల్డ్రన్స్ బెడ్రూమ్కి ఒక అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఉంటుంది. గెస్ట్ బెడ్రూమ్కి అయితే కనుక బయట యూజ్ చేసుకోవాలి బాత్రూమ్ అనేది. అండ్ ఈ వాల్ అంతా కూడా రాయల్ ప్లే డిజైన్ చేంజ్ చేశారు. సో ఇప్పుడు మనం చూస్తున్న హౌస్ వచ్చేసరికి కాకినాడ ఎఫ్కే పాలెంలో అయితే ఉంటుంది. ఇక్కడ నుంచి మనకి అచ్చంపేట జంక్షన్ వచ్చేసరికి మహా అయితే ఒక పావు గంటలో అయితే వెళ్ళిపోవచ్చు కాకినాడ అచ్చంపేట జంక్షన్ అనేది. ఇది గెస్ట్ బెడ్రూమ్ కింద అయితే యూజ్ చేసుకోవచ్చు, లేదు స్టడీ రూమ్ కింద కన్నా ఆ విధంగా కూడా వాడుకోవచ్చు, పెద్ద ఇష్యూ అయితే ఏం లేదు. దీనికి మనకి అటాచ్డ్ చేయలేదు, అవుట్ సైడ్కే ఉంటుంది టాయిలెట్ అనేది. మెట్ల ల్యాండింగ్ కింద స్టార్టింగ్ చూసాం కదా, అదే వాడుకోవాలి దీనికి. మొత్తం కన్స్ట్రక్షన్ అంతా కూడా మనకి రామ్కో సిమెంట్ అయితే యూజ్ చేసి కన్స్ట్రక్షన్ చేశారు. అండ్ ఐరన్ వచ్చేసరికి స్టీల్ అనేది వైజాగ్ స్టీల్ అయితే యూజ్ చేయడం జరిగింది. అండ్ మొత్తం వైరింగ్ కానీ ఎలక్ట్రికల్ అంతా కూడా గోల్డ్ మెడల్ యూజ్ చేశారు. వార్డ్రాప్లో ఓపెనబుల్ డోర్స్ ఫ్రెండ్స్ ఇవి. ఇవి సిమెంట్ బల్లలు అయితే ఇచ్చారు ఇక్కడ.
దీనికి అటాచ్డ్ బాత్రూమ్ ఉంటుంది ఈ బెడ్రూమ్లోని. రెండిట్లకి ఇవ్వచ్చు, కాకపోతే ఏంటంటే ఇక్కడ ప్లానింగ్ అనేది ఆ టైప్లో చేయలేదు. ఒకటి బయట ఇచ్చారు కామన్ టాయిలెట్ అనేది. సో ఆ బెడ్రూమ్ వచ్చేసరికి గెస్ట్ బెడ్రూమ్ అది, ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్. ఇది ఇది పదిన్నర ఇంటూ పన్నెండు సైజులో ఉంటుంది. ఇది అది వచ్చేసరికి పదిన్నర ఇంటూ పదకొండున్నర సైజులో అయితే ఉంటుంది. దీనికి అటాచ్డ్ ఉంటుంది. మొత్తం ఇక్కడ ఫినిషింగ్ వచ్చేసరికి బ్రౌన్ అండ్ వైట్ కలర్ షేడ్లో స్టోన్ ఫినిషింగ్ లుక్లో ఉంది, లామినేట్ ఫినిషింగ్ అనేది. అండ్ దీనికి మీరు లోన్ కూడా పెట్టుకోవచ్చు. హౌస్ ప్రైస్ అయితే మాత్రం రీజనబుల్ ప్రైస్ చెప్తున్నారు. ఇక్కడ ఏరియా బట్టి ప్రైస్ అయితే మీకు చెప్పడం జరుగుతుంది. నూట తొంభై మూడు గజాలైనా కూడా ఈ హౌస్ ప్రైస్ వచ్చేసరికి మనకి ఓన్లీ సిక్స్టీ ల్యాక్స్ అయితే చెప్తున్నారు. సిక్స్టీ ల్యాక్స్ ప్రైస్ అనేది కూడా ఫిక్స్డ్ ఏం కాదు, అరవై లక్షల ప్రైస్ అనేది ఫిక్స్డ్ ఏం కాదు, ఇంకా తగ్గిస్తామని కూడా అంటున్నారు. సో ఎవరైనా తీసుకుందాము అనుకున్నట్లయితే కనుక వీడియో కింద డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ నెంబర్ ఇంకా డీటెయిల్స్ పెట్టాము, ఒకసారి మీరు చెక్ చేసి కాంటాక్ట్ అవ్వండి. ఒకరోజు ముందు కాంటాక్ట్ అవ్వండి, ఎప్పుడైతే వద్దాం అనుకున్నారో ఒక రోజు ముందు కాంటాక్ట్ అవ్వండి. అండ్ ఈ ట్యాప్స్ కమోడ్స్ అన్నీ కూడా మనకి మంచి కంపెనీ వాడడం జరిగింది. సో మెయిన్ పీస్ఫుల్గా ఉండాలి, సిటీ నుంచి ఒక ఫిఫ్టీన్ మినిట్స్, కాకినాడ సిటీ నుంచి ఒక fifteen to twenty minutes distance అయితే ఉంటుంది. ఇది పిఠాపురంకి వెళ్ళే హైవే రోడ్డుకి కూడా దగ్గరలోనే ఉంటుంది. సో ఆ పరంగా తీసుకుందాం అనుకున్నట్లయితే తీసుకోండి, పర్లేదు. ఇది హౌస్ అనేది మంచి క్వాలిటీ కూడా కన్స్ట్రక్షన్ చేశారు. అండ్ డిటీసీపీ లేఅవుట్లో అయితే ఉండడం జరిగింది. సో టీవీ యూనిట్ వచ్చేసరికి మనకి ఈ విధంగా అయితే ఉంటుంది. ఇప్పుడు మనం చూస్తున్న విధంగానే మోడల్ అయితే చాలా బాగుంది. టీవీ యూనిట్ మోడల్ అనేది ఇదంతా కూడా గ్లాసీ ఫినిషింగ్ లామినేట్ ఇక్కడ యూజ్ చేసింది. అండ్ కింద అయితే డ్రాస్ అయితే వచ్చేసాయి, ఒక త్రీ డ్రాస్ అయితే వచ్చేసాయి ఇక్కడ. అండ్ టాప్లో స్పాట్ లైట్స్ కూడా యూజ్ చేశారు వీళ్ళు. అండ్ బ్యాక్ సైడ్ చూసుకున్నట్లయితే కనుక పూస రూమ్ అయితే ఇచ్చారు. అండ్ టోటల్ మొత్తం కిచెన్ అంతా కూడా ఓపెన్ కిచెన్, పక్కనే డైనింగ్ కంబైన్గా అయితే తీసుకున్నారు ఇక్కడ వీళ్ళు. పూజా రూమ్ అయితే లాస్ట్లో చూపిస్తాను మీకు. ఇది మాస్టర్ బెడ్రూమ్ ఇది, దీనికి కూడా అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఉంటుంది. ఇది పదమూడున్నర ఇంటూ పది ఏడు సైజులు అయితే ఉంటుంది. Kitchen cum dining area. Total మొత్తం అంతా కూడా ప్లేన్ ఒకటే కలర్ అయితే యూజ్ చేస్తారు, పింక్ కలర్ అనేది. టోటల్ అంతా కూడా గ్లాసీ ఫినిషింగ్ లామినేటే. అండ్ ఇక్కడ ఒక విండో కూడా తీసుకున్నారు, విండో ఈస్ట్ సైడ్ అయితే తీసుకున్నారు. డైనింగ్ ఏరియా దగ్గర కూడా విండో వచ్చేసింది. కంప్లీట్ మొత్తం అన్నీ కూడా ఎస్ఎస్ బాస్కెట్సే. మోడల్ కూడా బాగుంది ఇది.
అంతా కూడా స్టోరేజ్ వచ్చేసింది. సో ప్రైస్ కూడా మనకి ఈ హౌస్ సిక్స్టీ ల్యాక్స్ చెప్తున్నారు, పక్కన హౌస్ కూడా సిక్స్టీ ల్యాక్స్ చెప్తున్నారు. ఫిక్స్డ్ అమౌంట్ అయితే ఏం కాదు, తగ్గిస్తారు, ఇది మాట్లాడవచ్చు. సో మెయిన్ ఏంటంటే కిచెన్ అనేది మంచి స్పేషియస్గా ఉండడం వల్ల చాలా బాగుంది ఇది. సో స్పేస్ కూడా బాగా ఎక్కువగా వచ్చింది మొత్తం అంతా కూడా. బాటిల్ పుల్లో ట్రాక్స్ ఇలా చాలా ఇచ్చారు ఇందులో కూడా వీళ్ళు. సో ఇది వచ్చేసరికి సిలిండర్ స్పేస్ ఇది. అండ్ దీనికి మీరు లోన్ కూడా పెట్టుకోవచ్చు. Eighty to eighty five percent వరకు మీ ప్రొఫైల్ బేస్ బట్టి దీనికి లోన్ కూడా వస్తుంది. బ్యాక్ సైడ్ అంతా కూడా స్టోరేజే. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే కనుక ఒక నాలుగు అడుగుల ప్లేస్ అనేది ఈ పక్కన వదిలేశారు. వాషింగ్ మిషన్ పెట్టుకోవడానికి, సామాన్లు తోముకోవడానికి ఇట్లా ప్లేస్ అయితే వదిలేశారు. ఒక రెండు అడుగుల ప్లేస్ అనేది ఈ పక్కన వదలడం జరిగింది, దక్షిణం పక్కన. సో నైట్ షూట్ చేయడం వల్ల మీకు ఇట్లా కనపడవచ్చు మొత్తం అంతా కూడాని. అండ్ పూజా రూమ్ మీకు చూపించలే కదా, ఒకసారి పూజా రూమ్ కూడా చూపిస్తున్నాం చూసుకోండి. సో సైడ్ ఒక వాష్ బేసిన్ కూడా ఇచ్చేసారు. పూజా రూమ్ కూడా ఒక ఇద్దరు కూర్చునే విధంగా అయితే ఉంటుంది, ఇద్దరు లేదంటే ముగ్గురు కూర్చునే విధంగా అయితే ఉంటుంది. నాలుగున్నర ఇంటూ ఐదు సైజులోనే. సో బ్యాక్ సైడ్ చూసుకున్నట్లయితే కనుక ప్రొఫైల్ లైటింగ్ అయితే ఇచ్చారు వీళ్ళు ఇక్కడ. ఈ టైప్ మోడల్లో ఉంటుందని చెప్పి చూపించడం కోసం మళ్ళీ చూపిస్తున్నాం అంతే. ఒకసారి పూజా రూమ్ చూసుకోండి. సో సింపుల్గా ఒక టూ త్రీ మెంబర్స్ అయితే కూర్చోవచ్చు ఇందులోనే. మొత్తం మనకి కింద ఫ్లోరింగ్కి వాల్స్కి టైల్స్ అయితే యూజ్ చేశారు. అండ్ ఒక విండో కూడా వచ్చేసింది ఈస్ట్ ఫేసింగ్ సైడ్. అండ్ చాలామంది అడుగుతున్నారు ఫ్రెండ్స్, డిఫరెంట్ డిఫరెంట్ సిటీస్ నుంచి అయితే కామెంట్స్ అయితే వస్తున్నాయి మాకు, ఇట్లా ఏదైనా హౌసెస్ ఉంటే చెప్పండి అని చెప్పేసి. మేము కూడా ట్రై చేస్తున్నాము, మంచి హౌసెస్ వస్తే కనుక తప్పకుండా పెడతాం ఫ్రెండ్స్ మన ఛానల్లోని, కొంచెం వెయిట్ చేయండి. అండ్ కర్నూలు, గుంటూరు వీడియోస్ కూడా త్వరలో రాబోతున్నాయి. అండ్ ఇది మాస్టర్ బెడ్రూమ్ ఇప్పుడు మనం చూస్తుంది. ఇది వచ్చేసరికి పదకొండు ఏడు ఇంటూ పదిహేను సైజులు అయితే ఉంటుంది. కొంచెం మనకి స్పేషియస్గానే ఇచ్చారు, మనకి ఆ టూ రూమ్స్తో పోల్చుకున్నట్లయితే కొంచెం పెద్దగానే ఉంది ఇది. అండ్ దీనికి ఇచ్చిన అటాచ్డ్ బాత్రూమ్ కూడా చూపిస్తున్నాం చూసుకోండి. ఇక్కడ ఏసీ హోల్స్ ఇవన్నీ కూడా ముందుగానే పెట్టేశారు. సో బాత్రూమ్ దగ్గర చూశారు కదా, డోర్స్ అనేవి డబ్ల్యూపీసీ డోర్స్ అయితే ఇచ్చారు వీళ్ళు ఇక్కడ. గుమ్మాలన్నీ కూడా గ్రానైట్ గుమ్మాలే. సో ఇది నాలుగు నాలుగు ఇంటూ ఆరున్నర సైజులో అయితే ఉంటుంది బాత్రూమ్ అనేది.
టైల్స్ వచ్చేసరికి ఒక సెవెన్ ఫీట్ హైట్ వరకు ఇచ్చేసారు. సీలింగ్స్ అయితే ఏమి లేవు, నార్మల్గానే ఉన్నాయి ఇక్కడ. కాకపోతే ఇక్కడ యూజ్ చేసిన ఈ సూట్స్ కానీ వాష్ బేసిన్స్, ట్యాప్స్ అన్నీ కూడా మంచి కంపెనీ అయితే వాడడం జరిగింది. మొత్తం ప్లంబింగ్ పైప్స్ అన్నీ కూడా ఆశీర్వాద్ కంపెనీవే. సో డీటెయిల్స్ అన్నీ కూడా వీడియో కింద డిస్క్రిప్షన్లో పెట్టాము, ఒకసారి మీరు చెక్ చేసి కాంటాక్ట్ అవ్వండి. అండ్ ప్లానింగ్ ఇస్తా అన్నాం కదా, ఒకసారి ప్లానింగ్ కూడా చూసుకోండి. సో ఇది ఫ్రెండ్స్ ప్లానింగ్ అనేది చూసుకోండి. ముప్పై ఇంటూ యాభై ఎనిమిది నార్త్ ఫేసింగ్ ప్లానింగ్ ఇది. ఇక్కడ మనం స్టార్టింగ్ చూసుకున్నట్లయితే కనుక కార్ పార్కింగ్ ఏరియా అయితే ఇచ్చారు. ఇదిగోండి, ఇదంతా కూడా పార్కింగ్ ఏరియానే. పదిన్నర ఇంటూ పద్నాలుగున్నర సైజులో మంచిగా కార్ పార్కింగ్ ఏరియా అయితే ఇచ్చేసారు. అండ్ లోపలికి వెళ్ళగానే హాల్లోకి వెళ్ళిపోతాము. గెస్ట్ బెడ్రూమ్ ఇచ్చారు అండ్ చిల్డ్రన్స్ బెడ్రూమ్ కూడా ఉంటుంది, దానికి అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఇచ్చారు. And puja room, kitchen, dining space, wash area and master bedroom, దానికి సంబంధించిన అటాచ్డ్ బాత్రూము. సేమ్ మనం ఇప్పుడు చూసిన హౌస్ ఎట్లా ఉంటుందో ప్లానింగ్ కూడా ఇదే మోడల్ అయితే ఉంటుంది మొత్తం అంతా కూడా. ఒకసారి ఎవరికైనా కావాలి అనుకున్నట్లయితే స్క్రీన్ షాట్ తీసుకోండి. అండ్ ఇంకొక ఇంపార్టెంట్ విషయం ఫ్రెండ్స్, మీకు స్థలం ఉండి అందులో ప్లాన్స్ కావాలి అన్నా కూడా మేము డిజైన్ చేస్తాము పక్కా వాస్తుతోటి అండ్ మోడర్న్గా ఉండే విధంగాని. సో ఎవరికైనా ప్లాన్స్ కావాలన్నా కూడా మమ్మల్ని అయితే మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. సో ఇది అవుట్ సైడ్ ఇచ్చిన కామన్ టాయిలెట్ ఫ్రెండ్స్. ఇది మెట్లు కూడా ఇక్కడే తీసుకున్నారు. పదండి పైకి అయితే వెళ్దాము. ఇక్కడ ఒక చిన్న గ్లాస్ మాదిరిగా అయితే పెడతారు, అదొక వర్క్ పెండింగ్లో అయితే ఉంది. అన్నీ కూడా నైన్ బై ట్వెల్వ్ సైజ్ కాలమ్సే ఇక్కడ యూజ్ చేసినవన్నీ కూడాని. అండ్ టోటల్ కన్స్ట్రక్షన్ మొత్తం అంతా కూడా చూసుకున్నట్లయితే కనుక ఒక ఫిఫ్టీన్ కాలమ్స్ అయితే వచ్చాయి. అన్నీ కూడా నైన్ బై ట్వెల్వ్ సైజ్ కాలమ్సే. సో డీటెయిల్స్ అన్నీ కూడా చెప్పాను. ఒకవేళ ఇంకా ఏమైనా డౌట్ ఉంటే కనుక వీడియో కింద డిస్క్రిప్షన్లో మన ఛానల్ కాంటాక్ట్ నెంబర్ అయితే పెట్టాము, ఒకసారి చెక్ చేసి ఆ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. అండ్ ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఫస్ట్ టైం చూస్తే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్ మరొక మంచి వీడియోతో. Thanks for watching guys.